Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. ఇగోండి, ఇంకా పొద్దు పొద్దున్నే వాకింగ్కి వచ్చామన్నమాట. ఇది సండే రోజు వ్లాగ్ ఫ్రెండ్స్. ఇంక పొద్దున్నే అలా సరదాగా మా వారు నేను వాకింగ్కి వచ్చాము. పాల ప్యాకెట్లు అయితే తీసుకొని వెళ్దామని, టీ తాగాలి కదా, టీ కానీ కాఫీ కానీ ఏదో ఒకటి తాగడానికి పాల ప్యాకెట్ కొనుక్కెళ్దామని మా అపార్ట్మెంట్స్ మొత్తం ఒక రౌండ్ వేసాం ఫ్రెండ్స్. చల్ల చల్లగా ఉందన్నమాట. కొంచెం లైట్ లైట్గా మంచు ఉంది. ఇంక రేపు శివరాత్రితో మంచు వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా మళ్ళీ ఎండలే కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం ఎంజాయ్ చేద్దామని ఇద్దరం అలా సరదాగా బయటకు వచ్చామన్నమాట. పొద్దున్నే చల్లగాలి పీల్చుకుందామని. ఇంక ఈ నాలుగు రోజులే కదా, తర్వాత మళ్ళీ మంచు చలి ఉండాలన్నా ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకని అలా సరదాగా వచ్చాము మా వారు నేను అని సరదాగా మాట్లాడుకుంటా. ఇంకా పాల ప్యాకెట్ అది తీసుకొని ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇగోండి, ఇవన్నీ మా అపార్ట్మెంట్స్ అనమాట. ఒకవైపు డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్, ఒకవైపు సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్స్ ఉంటాయి అన్నమాట. ఇగోండి, ఇంకా అంట్లు కడుగుదామని చెప్పేసి బయట బయట పెట్టుకున్నాను. వాటర్ పోసి నానబెట్టాను అనమాట అంట్లు. ఇంకోవైపు ఏమో బట్టలు కూడా ఉతుక్కుందామని బట్టలు కూడా తడిపి పెట్టాను, సర్ఫ్లో తడిపి పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా బట్టలు జాడించుకోవటానికి నీళ్ళు కూడా పట్టుకుంటున్నాను, ట్యాప్ కింద పట్టి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా అబ్బాయికి క్యారేజీ కట్టాలన్నమాట. సండే కూడా స్కూల్ ఉంది. ఇంకా ఇది ఫిబ్రవరి కదా, మార్చి పదిహేను నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కాబట్టి సండే కూడా స్కూల్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా క్యారేజీ అది కట్టాలి. పాలు అవి కాస్తున్నాను. పాల ప్యాకెట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇంకా పాలు కాస్తున్నాను. గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టాను, కాగుతున్నాయి. ఇంకా నేను కప్లో కాఫీ పొడి, పంచదార అవి వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ కాఫీ అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఇదివరకు అప్పుడప్పుడు తాగేదాన్ని, ఇప్పుడు డైలీ అలవాటు అయిపోయింది. తాగకపోతే ఏ ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది అనమాట, హుషారుగా ఉండట్లేదు. కాఫీ తాగితే కొంచెం హుషారుగా వస్తుంది ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టుకుంటున్నాను బాక్స్లోకి. అన్నం వండాలి కదా, ఇంకా ఒక గ్లాస్ బియ్యం పోసి కడుక్కుంటున్నాను అనమాట. రైస్ కడిగి ఇంకా స్టవ్ మీద పెట్టుకుంటే అన్నం ఉడికిద్ది. ఈరోజు వంకాయ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఏ మనిషిని మనం తక్కువ అంచనా వేయకూడదు అనమాట. ఎవరు ఎంత పెద్ద స్థాయికి వెళ్తారో తెలియదు. ఇప్పుడు చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు, రేపు పెద్ద పెద్ద డీమార్ట్ల షాపులే పెట్టవచ్చు. అలా అలా ఉన్నాయి ఈ రోజుల్లో. కాబట్టి ఏ మనిషిని తక్కువ చేసి మాట్లాడకండి, తక్కువ చేసి చూడకండి. ప్రతి ఒక్కరికి గౌరవం మర్యాదలు ఇవ్వాలన్నమాట. ఈరోజు ఏదో చిన్న స్థాయిలో ఉన్నాడని ఎలా పడితే అలా మాట్లాడామనుకోండి, రేపు పెద్ద స్థాయికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి సారీ చెప్పే స్థితిలో కూడా మన మొహం చెల్లదన్నమాట.
అంతెందుకు ఫ్రెండ్స్, మన మోడీ గారు ఇదివరకు టీ షాప్లో పనిచేసే ఆయన ఇప్పుడు మనకి ప్రధానమంత్రి అయ్యారు. అలానే ఎవరు ఎప్పుడు ఏ స్థాయికి వెళ్తారో తెలీదు, ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు అన్నమాట. ఈరోజు ఏం పని పాట చేయట్లేదని ఎలా పడితే అలా మాట్లాడామనుకోండి, ఏదో ఒక రోజు ఏదో ఒక పని చేసి కాలం కలిసి వచ్చి పెద్ద స్థాయికి వెళ్ళారనుకోండి, ఆ రోజు మనం మొహం చూయించగలమా వాళ్ళకి? చూయించలేము. ఆ రోజు అలా మాట్లాడామే మనము వాళ్ళని అని బాధపడతాము. అందుకనే ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు. ఇప్పుడనే కాదు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని గౌరవంగా మాట్లాడాలి, అభిమానంగా చూడాలి. పని చేసినప్పుడు ఒకలాగా, పని చేయనప్పుడు ఒకలాగా మాట్లాడకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి మనిషి, మారకూడదు అనమాట. మనిషి మారితే విలువ ఉండదు. గంటకు ఒక మాట మాట్లాడకూడదు ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకే మాట మీద ఉండాలన్నమాట. మనకు కూడా విలువ ఉండదు అలా గంటకు ఒక మాట మాట్లాడితే. వీ వీడికి వీడికి మాట్లాడడమే రాదు, ఎలా పడితే అలా మాట్లాడతారా అని అంటారు ఫ్రెండ్స్. కాబట్టి ఎప్పుడూ ఒకేలాగా ఉండండి, ఎప్పుడు గౌరవంగా చూడండి ప్రతి ఒక్కరిని, తక్కువ చేసి మాట్లాడకండి. రేపు మనల్నే తప్పుగా చూస్తారు, వీడికి మాట్లాడడం రాదు అది ఇది అని అందరినీ తక్కువ చేసి మాట్లాడతాడు అని, మనకే విలువ ఉండదు అన్నమాట. ఇవన్నీ ఇంకా వంకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. వంకాయ వేపుడు చేద్దామని బాక్సులోకి. వంకాయ కూరగాయలు ఇప్పుడు కొంచెం రేటు తగ్గినాయి ఫ్రెండ్స్. అన్ని కేజీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకే వచ్చినాయి అన్నమాట. కొంచెం పర్వాలేదు, రేట్లు అవి తగ్గినాయి. ఇప్పుడు పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి, టమాటా, పండు మిర్చి అన్నీ పచ్చళ్ళు పట్టుకోవచ్చు, కారాలు కూడా పట్టుకోవచ్చు. నేను కూడా కారం పట్టించాలి ఫ్రెండ్స్. మిరగాయలు అవి తీసుకున్నాను, రెండు కేజీలు మిరగాయలు తీసుకున్నాను. కేజీ నూట యాభై అంట. సంబార్ కారం పట్టించాలన్నమాట. కూరల్లో కారం పట్టించుకోవాలి, పచ్చళ్ళు పట్టాలి. సీజన్ వచ్చేసింది కదా, ఇంకా అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట మనం. కుదిరితే మామిడికాయ పచ్చడి పడతాను ఫ్రెండ్స్, లేకపోతే టమాటా పండు మిర్చి పచ్చ పచ్చళ్ళు పడతాను. నాకు మామిడికాయ ఇష్టం అనమాట, మా పిల్లలకేమో టమాటా పండు మిర్చి పచ్చడి ఇష్టము. ఇంకా పచ్చళ్ళ సీజన్ వచ్చింది కాబట్టి ఇంక అన్ని పచ్చళ్ళు పట్టుకోవాలి. ఇంకా మామిడికాయల సీజన్ వచ్చిందంటే ప్రతి ఒక్కరికి మామిడికాయలు ఇష్టమే కదా ఫ్రెండ్స్. ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇంకా రసాలు అన్నీ వస్తున్నాయి అన్నమాట. జ్యూస్ చేసుకొని తాగుతాము. ఇవన్నీ ఇంకా వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ పోసుకుంటున్నాను బాండీలో. ఇంకా వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వంకాయ కూర గుత్తి వంకాయ కారం చేసుకున్న, వేపుడు చేసుకున్న, ఎంత తిన్నా కానీ వంకాయ టేస్ట్ మాత్రం మారదు ఫ్రెండ్స్. ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది కదా వంకాయ. వంకాయతో పాట కూడా ఉంది, ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తినా మరి మోజే తీరనిది, తాజా కూరలలో తాజా ఎవరంటే వంకాయేనండి.
వంకాయ కూర అంత బాగుంటుంది. ఇవన్నీ ఇంకా వంకాయ ఫ్రై చేసి మా అబ్బాయికి బాక్సులో పెట్టాను. మా అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు. ఇంక ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ తెల్ల బండలు అయిపోయేసరికి చిన్న మరకబడినా కానీ కనిపించేస్తుంది అనమాట. ఇంక మా వారు నన్ను కేకలేస్తూ ఉంటారు, ఇంక ఇల్లు క్లీన్ చేయలేదా, తుడవలేదా, ఊడవలేదా, ఏంటి మరకలు ఏంటి అని. వీళ్ళతోటి ముందు టెన్షన్ ఫ్రెండ్స్. మనం కొంచెమన్నా బద్దకిద్దాం, ఈరోజు ఒక పనన్నా ఆపుకుందాము అనుకోవటానికి లేదు. ఈరోజు కొంచెం తుడవకుండా రేపు తుడుద్దాంలే అనుకోవడానికి లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే తెల్ల బండ్లు ఏదో ఒక మరక పడింది అనుకోండి, ఈరోజు తుడవలేదా, ఏం చేస్తున్నావు తుడవకుండా, పొద్దుటాయించి ఖాళీయేగా, క్యారేజీలు కట్టేశావు, పొద్దున్నే వెళ్ళిపోయారు కదా పిల్లలు, మధ్యాహ్నం అంతా ఏం చేసావు అని కేకలేస్తూ ఉంటారనమాట. కంపల్సరీగా రోజు తుడవాలి ఫ్రెండ్స్. అరే ఈరోజు బద్ధకంగా ఉందిలే అని అనుకోవడానికి లేదనమాట. అత్తల కంటే ముందు హస్బెండ్స్ గోల ఎక్కువైపోతుంది ఫ్రెండ్స్. ఇదివరకు అత్తలే సతాయించే వాళ్ళు అనుకుంటే ఇప్పుడు హస్బెండ్స్ కూడా సతాయిస్తున్నారు అనమాట. ఒక పూట రెస్ట్ తీసుకోవడానికి ఉండదు ఫ్రెండ్స్. ఏముంది, వాళ్ళు ఏమంటారు, అన్నం కూరలు వండి పొద్దున్నే పంపించేస్తున్నారు కదా, మధ్యాహ్నం అంతా సీరియల్ చూసుకుంటూ కూర్చోవడమేగా, ఇంకేం పని ఉంటుంది అంటారు. ఇవన్నీ ఇంకా అంట్లు కూడా కడిగేసుకున్నాను ఫ్రెండ్స్. ఇందాక బయట నానబెట్టాను కదా, ఇంకా అవన్నీ కడిగేసి ఇగోండి ఆ బట్టలు కూడా ఉతికేసాను. ఈరోజు దుప్పట్లు అవి ఉతికేసాను ఫ్రెండ్స్. దుప్పట్లు అవి ఉతికేసి ఇగోండి ఇంక నేను కూడా తల స్నానం చేసి వచ్చాను, ఫ్రెష్ అయ్యాను. ఇగోండి ఇంక ఈ లిక్విడ్ వేసి ఇల్లు తుడుచుకుంటాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచిదన్నమాట. స్మెల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నాకు భలే ఇష్టం అనమాట. డీమార్ట్లో దొరుకుతుంది ఈ లిక్విడ్, విడిగా షాపుల్లో అయినా దొరుకుతుంది, వంద రూపాయల బాటిల్ అనమాట. రెండు మగ్గు నీళ్ళల్లో రెండు మూతలు వేసుకొని ఇది ఇల్లు తుడుచుకుంటే ఇల్లు చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. రెండు రోజులైనా నీట్గా ఉంటాయి బండలు, ఏ చిన్న మరక ఉండదన్నమాట. నేను ఇదే వాడతాను చాలా రోజుల నుంచి. మాది హౌస్ క్లీనింగ్ సర్వీస్ కాబట్టి మేము ఇదే వాడతాము లిక్విడ్. ఇది కబోర్డులు కూడా తుడుచుకోవచ్చు ఫ్రెండ్స్, అద్దాలు కూడా తుడుచుకోవచ్చు దీంతో. స్ప్రే బాటిల్లో ఇది కొంచెం పోసి వాటర్ పోసి స్ప్రే చేసేసి న్యూస్ పేపర్తో తుడుచుకుంటే అద్దాలు చాలా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. మేము కబోర్డులు కిటికీలు కూడా దీంతోనే క్లీన్ చేస్తాము. చాలా అంటే చాలా నీట్గా వస్తాయి అన్నమాట, మరకలేమి ఉండవు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ లిక్విడ్, స్మెల్ కూడా బాగుంటుంది. ఎలాంటి క్రిములు క్రిమి కీటకాలు ఇంట్లోకి రావు అన్నమాట. ఇంకా ఇల్లంతా తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మిరగాయలు తొడాలు అవి తీసుకోవాలి, కారానికి కొన్నాను కదా. ఇంకా ఇల్లు తుడుచుకున్న తర్వాత ఇంకా నేను కూడా అన్నం తినేసేసి మిరగాయలు తొడాలు ఒలుచుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకా ఇదివరకు మా పెద్దమ్మ వాళ్ళు పట్టించి ఇచ్చేవాళ్ళు, ఇంకా వాళ్ళకి కుదరట్లేదు. మా తమ్ముడు భార్య డెలివరీ అయ్యింది, చిన్న పా పాప ఉందన్నమాట ఇంట్లో, ఇంకా వాళ్ళకి కుదరట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈసారి నేనే ఒలుచుకొని కారం పట్టించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇకండి కారం మిరగాయలు కేజీ నూట యాభై రూపాయలు అంటే రెండు కేజీలు తీసుకున్నాను. ఇంకా తొడాలు అవి ఒలుచుకొని ఎండబెట్టుకొని కారం మరేపించడానికి తీసుకెళ్ళాలి. కేజీ అరవై రూపాయలు అంటే ఫ్రెండ్స్ మర ఇంకెంతైనా తప్పదు కదా. కారం కావాల్సినప్పుడు కొంటే కూడా పావు కిలో సాంబార్ కారం కొంటే నూట పది రూపాయలు అంటే ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేనే మర పట్టించుకుంటున్నాను. మనం సొంతంగా మిరగాయలు కానీ పట్టించుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కారం కూడా ఆట వస్తుంది అనమాట, కొన్న కారం కొంచెం కూడా రాదనమాట, ఆట రాదు. ఇంకా అందుకని ఇంకా మెల్లమెల్లగా అన్నీ నేనే చేసుకోవటం నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదివరకు మా పెద్దమ్మోళ్ళే పచ్చళ్ళు కారాలు అవి పట్టించి ఇచ్చేవాళ్ళు. ఇంక ఇప్పుడు నేనే మెల్లమెల్లగా అన్నీ నేనే వండుకోవటానికి నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏం చేస్తాం, పిల్లలు పెద్దోళ్ళు అవుతుంటే మనమే నేర్చుకోవాలి. లేకపోతే ఎగతాళి చేస్తూ ఉంటారు, ఏమీ రాదు మా మమ్మీకి అని చుట్టుపక్కల వాళ్ళు కూడా అంటూ ఉంటారు కదా. అందుకని ఇంకా నేనే అన్నీ నేర్చుకొని అన్ని పనులు నేనే చేసుకుంటున్నాను. అన్ని పనులు అంటే ఇలా పచ్చళ్ళు, కారాలు ఇలాంటివి అన్నీ వండడం నేనే నేర్చుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.